మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఎమ్మెల్యేతో అవసరం లేకుండా వారికి మంచి రోజులు రాబోతున్నాయా? ఆయనే అభ్యర్థి అయితే ఇక వారి మాట నడవబోతుందా? ఆయనే అభ్యర్థి అంటూ అప్పుడే స్పీడ్ పెంచిన తరుణంలో ఇక కీలక బాధ్యతల్లో మాజీలే ఉండబోతున్నారా? మరి వారిని నడిపించడానికి మరో శక్తి మళ్లీ కంటోన్మెంట్లో అడుగు పెట్టబోతుందా? నియోజకవర్గానికి గులాబీ బాస్ ఎమ్మెల్యే అయితే మరిప్పుడు కీ రోల్ ఉండబోతుంది ఎవరు? మాజీలు అలకలు వీడకపోయినా ఎంపీ అభ్యర్థి కోసం మాత్రం కంటోన్మెంట్లో చక్రం తిప్పే నాయకులుగా మారబోతున్నారా? శాసించే అధికారం వారు మాత్రం సైలెంట్ గా ఉండబోతున్నారా? అసలు కంటోన్మెంట్లో గులాబీ ఎంపీ అభ్యర్థిగా రాబోతుంది ఎవరు? ఆయనను కంటోన్మెంట్లో నడిపించేందుకు బాధ్యతలు తీసుకోబోతుంది ఎవరు? మాజీలతో ఎమ్మెల్యేలకు ఉన్న మనస్పర్ధలు దూరం చేయడానికి రంగంలోకి దిగబోతుంది ఎవరు? ఇన్నింటా ఎవరు అన్న సమాధానానికి పరిష్కారం చూపే నాయకుడిగా రాబోతుంది ఆయనేనా? వాచ్ ఫోకస్ మర్రి రీ ఎంట్రీ నిజమేనా? నేటి ప్రత్యేక కథనంలో. కంటోన్మెంట్ తో పాటు మరో ఆరు నియోజకవర్గాలు మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలోకి రానుండగా ఇక ఇప్పటికే అభ్యర్థి ఆయనే అంటూ పలువురు వేలు చూపిస్తున్నారు. ప్రస్తుతానికి ఆయన పనితనం కూడా తనే అభ్యర్థినంటూ చెప్పకనే చెప్పక వస్తుండగా అందరి చూపు ఇప్పుడు భద్రారెడ్డి వైపే ఉంది. ప్రస్తుతం అసెంబ్లీ లాన్లో మీడియాలో చిట్చాట్ చేసే సమయంలోనూ మల్లారెడ్డి ఆ మాటను మీడియాకు వెల్లడించేయగా ప్రస్తుతం ఎంపీ అభ్యర్థిగా అన్నది నిజమే అన్నట్లుగా ప్రచారం కూడా సాగుతుంది. దానికి తగ్గట్టుగా ఇన్నాళ్ళు కంటోన్మెంట్ పై అంతగా దృష్టి పెట్టని భద్రారెడ్డి ఇప్పుడు ఆరోగ్య శిబిరాలతో పాటు మా ఆసుపత్రిలో అన్ని ఫ్రీ అంటూ ప్రకటనలు చేయడం ఇది రాజకీయాల్లో భాగమే అన్న మాటలు కూడా వినిపిస్తున్నాయి. దానికి తోడు మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో ఉండే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు మర్యాదపూర్వకంగా కలవడం, అందరూ కలిసి మద్దతు ఇవ్వాలని కోరడంతో ఆయనే ఫైనల్ అన్న నిర్ణయానికి అందరూ వచ్చారు. ప్రస్తుతం అన్ని నియోజకవర్గాల్లో ఎలా ఉన్నా కంటోన్మెంట్ లో మాత్రం గులాబీ పార్టీ చెట్టుకొక్కరు పుట్టుకొక్కరు అన్నట్టుగా ఉండగా ఇప్పటికే లాస్యానందిత మాజీలతో చర్చలకు ఆహ్వానం పలికినా వారు మాత్రం పార్టీ కార్యక్రమాల్లో పిలిస్తే వస్తాం, లేకపోతే రాలేమన్నట్టుగా ఉండడంతో ప్రస్తుత పరిస్థితి ఇంకా విభేదాలు కొనసాగుతూనే ఉన్నాయి అన్న రకంగా మారింది. ఈ పరిస్థితిలో అందరి దారిలో పెట్టేందుకు ఆ నాయకుడు రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు అన్న ప్రచారం కూడా సాగుతుంది. గతంలోనూ లాస్యతో పాటు మాజీలతో విభేదాలు వచ్చిన తరుణంలో ఆయన ఎంట్రీతో అంతా సర్దుకుపోగా ఇప్పుడు స్వయానా భావమర్ది, దానికి తోడు పాత ఇన్ఛార్జిగా ఉండడంతో ఇప్పుడు అందరి చూపు మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి పైనే పడింది. మర్రి రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యేగా సీటు వచ్చిన తర్వాత కంటోన్మెంట్ కు స్వస్తి పలికి తన గెలుపు కోసం కంటోన్మెంట్ నేతలతో కలిసి మల్కాజ్గిరి పైనే దృష్టి పెట్టగా ఇక గెలిచిన అనంతరం మల్కాజ్గిరి ఎమ్మెల్యేగా బాధ్యతలు శిరసావహిస్తూ కంటోన్మెంట్ విషయాన్ని పక్కకు పెట్టారు. జరుగుతున్న పరిణామాలు ఆయనకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఉన్నా ఆయన మాత్రం కలగజేసుకోకుండా ఉండగా పలుమార్లు భద్రారెడ్డి మర్యాదపూర్వకంగా కలయిక మాట సహాయం చేసినట్లుగా తెలుస్తుంది. దానితోడు ప్రస్తుత పరిణామాల విషయంలో కేటీఆర్ కు తెలుసు అన్నమాట వినిపిస్తుండగా ఇక వీటినన్నిటికీ పరిష్కారం కావాలంటూ మర్రి ఎంట్రీ ఇవ్వక తప్పదు అన్న భావనకు సైతం వచ్చారు. అయితే ఎంపీ అభ్యర్థిగా వచ్చేది భద్రారెడ్డి అవకాశం ఉండడంతో ఇక మల్కాజ్గిరితో పాటు కంటోన్మెంట్ కూడా ఆయన చెప్పిందే మాట వేదంగా నడవనుండగా ఇక వారందరి మధ్య మనస్పర్ధలు దూరం చేసేందుకు ఆయన రంగంలోకి దిగుతారంటూ ప్రచారం కూడా సాగుతుంది. మాజీ బోర్డు సభ్యులతో మంచి సత్సంబంధాలు ఉండడంతో పాటు అందరికీ మార్గదర్శకంగా పలు సూచనలు అందించడంతో ఆయన వస్తే తమకు లాభమే అన్న ఆలోచనలో ఉన్నారు మాజీలు.
మల్కాజిరి ఎమ్మెల్యేగా మర్రి రాజశేఖర రెడ్డి ప్రస్తుతం అక్కడ బాధ్యతలే చూసుకుంటుండగా పరిస్థితి మరీ ఇబ్బందులకు వస్తే పార్టీ ఆదేశం వస్తే తప్పక తన వంతుగా వారి మధ్య సయ్యద కూర్చేందుకు వచ్చేందుకు మర్రి రాజశేఖర రెడ్డి సిద్ధంగానే ఉన్నట్లుగా తెలుస్తుండగా, ఓవైపు కుటుంబంలో ఒకటిగా, మరోవైపు పార్టీ నాయకుడిగా, ఇంకోవైపు గతనాటి ఇన్ఛార్జిగా కంటోన్మెంట్ పరిస్థితులు తెలిసిన ఆయన రావడమే సరైంది అని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తుండగా, మరి ఆలోపే సమస్యను పరిష్కరించుకుంటారా లేక పార్టీ నుంచి ఆదేశాలు వచ్చాక చూద్దాంలే అని వదిలేస్తారా అన్నది వేచి చూడాలి.
తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత, తొలి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ డెబ్బైవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించనున్నట్లు మాజీ మంత్రివర్యులు Talasani Srinivas Yadav, Secunderabad parliament B R S incharge Talasani Sai Kiran Yadav తెలిపారు. గతనాటిలానే ఎటువంటి తగ్గే పరిస్థితి లేకుండా వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించనున్నట్లు తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలియజేయగా షెడ్యూల్ వివరాలను తలసాని సాయి కిరణ్ యాదవ్ వెల్లడించారు.
కేసీఆర్ గారు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ బాపు, తెలంగాణ జాతిపిత అయిన కేసీఆర్ గారి జీవిత చరిత్రని తానే ఒక చరిత్ర అనే టైటిల్తోని ఒక ముప్పై నిమిషాలు తన పుట్టుక నుండి తను తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు రాష్ట్రంగా మలిచి తర్వాత ఈరోజు అనుకోకుండా ప్రతిపక్ష నాయకుడు కూడా మొన్న నల్గొండలో గర్జించిన విధానాన్ని కూడా పెంపొందించుకొని దాని సందర్భంగా ముప్పై నిమిషాల డాక్యుమెంటరీని ప్రదర్శించాలని.
రాష్ట్ర వ్యాప్తంగా వారి నియోజకవర్గాల్లో జరిగే సేవా కార్యక్రమాలతో పాటు వేడుకలు అలానే కొనసాగుతాయని, ఇక జంట నగరాల్లో జరిగే వేడుకలు పూర్తయిన అనంతరం ఉదయం పది గంటల తెలంగాణ భవన్లో వేడుకలు ప్రారంభం కానున్నట్లు తలసాని సాయి కిరణ్ యాదవ్ వెల్లడించారు. వెయ్యి మంది ఆటో డ్రైవర్ల కుటుంబాలకు వర్తించేలా ఇన్సూరెన్స్ చేయించడంతో పాటు దివ్యాంగులకు వీల్ చైర్లు, డెబ్బై కేజీల కేక్ కటింగ్ కార్యక్రమాల నిర్వహణ జరుగుతుందని, అనంతరం కేసీఆర్ గారి బాల్యం నుండి మొదలుకొని నేటి వరకు జరిగిన ఆయన జీవిత చరిత్రను తానే ఒక చరిత్ర పేరుతో డాక్యుమెంటరీ రూపొందించడం జరిగిందని, ఆ రోజు ఆ డాక్యుమెంటరీని ప్రదర్శించనున్నట్లు తలసాని సాయి కిరణ్ యాదవ్ తెలిపారు. అందరూ ఆహ్వానితులేనని, నియోజకవర్గాల వారీగా కార్యక్రమాలు ఫిబ్రవరి పదిహేడున ఉదయం వరకు పూర్తి చేసుకుని కేసీఆర్ డెబ్బైవ పుట్టినరోజును పురస్కరించుకొని నిర్వహించే వేడుకల్లో పాల్గొనాలంటూ తలసాని సాయి కిరణ్ యాదవ్ పిలుపునిచ్చారు.
డెబ్బైవ సంవత్సరం బర్త్డే సెలబ్రేషన్ సందర్భంగా దాదాపు వెయ్యి మంది ఆటో డ్రైవర్లకి యాక్సిడెంటల్ హెల్త్ ఇన్సూరెన్స్ వారికి వారి కుటుంబ సభ్యులకి ఒక లక్ష రూపాయలు సంవత్సరానికి ఇవ్వాలని.
దాంట్లో డివిజన్లలో కానీ కాన్స్టిట్యున్సీలలో అందరు నాయకులు, కార్యకర్తలు అక్కడ కార్యక్రమాలు చేసుకొని ఇక్కడికి పది గంటల వరకు చేరుకోవాలని చెప్పి అందరికి ఆహ్వానం పలుకుతూ ఈ
నాకు పదవులొద్దు, ఎమ్మెల్యే ఎంపీ అవకాశాలు అసలే వద్దు, నాలో ఉన్న టాలెంట్ను వాడుకోండి అంటూ ఆ సీనియర్ నాయకుడు కాసయ్య నేతల ముందు మొరపెట్టుగా మాకు ఇలాంటి నాయకుడే కావాలంటూ కాసయ్య కండువా కప్పి తండ్రి కూతులను పార్టీలోకి ఆహ్వానించారు పార్టీ పెద్దలు. నలభై ఏళ్ల రాజకీయాల్లో ఎన్నో ఒడిదుడుకులు చూసిన ఆయన అందరితోనూ మిత్రబంధాన్ని కొనసాగించగా ఇన్నాళ్లకు తనకు కావాల్సిన పార్టీ దొరికిందంటూ సగౌరవంగా పార్టీ కండువాను పార్టీ పెద్దల చేతుల మీదుగా ఆభరణంగా మెడలో కప్పించుకున్నారు. నవ్వుతూ నవ్విస్తూ తన గంభీరమైన కంఠంతో రాజకీయ విశ్లేషణలో ప్రత్యర్థిని ముప్పు తిప్పలు పెట్టే ఆ సౌమ్యమైన నాయకుడు ఇక బీజేపీలో చేరారు.
ఎవరా నాయకుడు, ఏమిటా ఆయన కథ అనుకుంటున్నారా? Watch focus.
నేను జాయిన్ అయింది నా పోస్టుల గురించి, ఎంపీ ఎమ్మెల్యే గురించి కాదు. నాకున్నటువంటి నలభై ఐదు సంవత్సరాల అనుభవం, నేను ఈ రోజు నరేంద్ర మోడీ గారు చేసేటువంటి పథకాలే కానివ్వండి, వారు చేసేటువంటి దేశాన్ని అభివృద్ధి వైపు చేసేటువంటి కానివ్వండి, దాని గురించి నేను వచ్చానే తప్ప.
అక్షర వాగ్దేవి ఎడ్యుకేషన్ ఫౌండర్, పలు విద్యా సంస్థల అధిపతి, నాలుగు దశాబ్దాలుగా జంట నగరాల్లో మచ్చలేని నాయకుడిగా ఎదిగిన పిఎల్ శ్రీనివాస్ బీజేపీ గూటికి చేరారు. నలభై ఏళ్ల రాజకీయాల్లో విద్యార్థి నాయకుడిగా జీవితాన్ని ఆరంభించి టీడీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలో రాష్ట్ర నాయకుడిగా కొనసాగిన ఆయన ప్రస్తుత రాజకీయ పార్టీల తీరుపై విసిగిపోయి భరతమాత సేవలో మేము సైతం అంటూ కాషాయ కండువాను ఆభరణంగా పార్టీ పెద్దల చేతి మీదుగా ధరించారు. మోండా డివిజన్లోని ఎస్వీఐటి ఆడిటోరియం ఇందుకు వేదికగా మారగా సీనియర్ నాయకుడు పిఎల్ శ్రీనివాస్తో పాటు ఆయన కుమార్తె పిఎల్ అలేఖ్య పార్టీలో అధ్యక్షత కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఓబీసీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్, మాజీ ఎమ్మెల్సీ రామచంద్ర హాజరు కాగా జిల్లా అధ్యక్షుడు Shyam Sundar, general secretary Sarangapani, corporator Kontham Deepika Naresh తో పాటు మున్నూరు కాపు బంధు మిత్రులు, విద్యార్థిని విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. మహిళలకు రిజర్వేషన్లు కల్పించి అన్నిటా ప్రాధాన్యత కల్పిస్తున్న ఏకైక ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం అంటూ అలేఖ్య తెలియజేయగా, పదవుల కోసం పార్టీ కోసం తాను పార్టీలోకి రావడం లేదని, ప్రధాని మోదీ విజన్తో పాటు ఆయన అభివృద్ధి చూసి పార్టీలోకి వస్తున్నట్లు పిఎం శ్రీనివాస్ స్పష్టం చేశారు.
అంటేనే energy. Me women is energy. So your energy is required in politics in every area.
I don't want any power of this thing. ఈ రోజు కూడా నలభై ఐదు సంవత్సరాల రాజకీయాల్లో ఉండి ఒక్క ఒక్క పదవి పడకుండా ఇంత స్ట్రాంగ్ ఉన్నాయంటే మీ అందరి ఆశీర్వాదం.
పిఎల్ శ్రీనివాస్ తో పాటు పిఎల్ అలేఖ్య తీసుకున్న నిర్ణయాన్ని తాము గౌరవంగా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతుందని కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ తెలియజేయగా, బీజేపీ పార్టీ కండవా కప్పి వారిని పార్టీలోకి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఆహ్వానం పలికారు. రాబోయే ఎంపీ ఎన్నికల్లో సైతం అత్యధిక ఎంపీ సీట్లు గెలిచి మరల మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ చూడబోతున్నారంటూ కిషన్ రెడ్డి తెలియజేయగా, భారతీయుడి విలువలను మరింతగా పెంచింది బీజేపీ ప్రభుత్వేనంటూ లక్ష్మణ్ తెలియజేశారు.
ప్రయత్నం, దృష్టి మరల్చేటువంటి ప్రయత్నం రెండు పార్టీలు కలిసి చేస్తా ఉన్నాయి. ఈ రెండు పార్టీలు ఎన్ని కుట్రలు చేసినా వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేది బీజేపీ. నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి మరి తప్పకుండా అవుతారు.
అన్ని పార్టీల నేతలకు సన్నిహితుడిగా, ఎక్కడా ఎటువంటి తప్పిదాలు లేకుండా, ఒక్క ఆరోపణ సైతం లేని క్లీన్ చీట్ నేతగా పిఎల్ శ్రీనివాస్ పేరు గడించగా, అందరితో నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడే ఆయన నేడిక తన ప్రయాణం కేవలం బీజేపీతోనే అంటూ అడుగువేయగా, మరి ఆయన సేవలను పార్టీ ఎలా వినియోగించుకుంటుందో వేచి చూడాలి. మల్కాజ్గిరి పార్లమెంటుకు ఓ చరిత్ర ఉంది. ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించిన వారు కేంద్ర మంత్రులయ్యారు, మరికొంతమంది రాష్ట్ర మంత్రులయ్యారు, ఒకరు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కూడా అయ్యారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ఎంపీగా సీటు తెచ్చుకుని చరిత్ర సృష్టించారు. విద్యావంతుడు, యువకుడు, మేధావి అయిన రామకృష్ణకు మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. త్వరలో శుభవార్త వింటామంటూ బీజేపీ కార్యవర్గ సభ్యుడు భానుక నర్మదా మల్లికార్జున్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఆరో వార్డులో అభివృద్ధి పనుల జోరు కొనసాగింది. పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా బీజేపీ నాయకులు ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు.
రామకృష్ణ గారు తప్పకుండా మా అందరి ఆశీస్సులు ఉంటాయి, మా పూర్తి సహకారం ఉంటుంది. అదేవిధంగా కంటోన్మెంట్ మీద పూర్తి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి, మల్కాజ్గిరి పార్లమెంట్ మీద ఏడు కాన్స్టిట్యున్సీలలో పట్టున్నటువంటి వ్యక్తి కాబట్టి మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఒక నెలలో కూడా మనందరికీ గుడ్ న్యూస్ వస్తుంది. గతం
కంటోన్మెంట్ బోర్డు పరిధిలో బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. పార్లమెంట్ ఎన్నికలకు సమయం సమీపిస్తుండటంతో ఎన్నికల నోటిఫికేషన్ వరకు కంటోన్మెంట్ బోర్డు పరిధిలో ఉన్న పలు వార్డుల్లో అభివృద్ధి పనులను శరవేగంగా పూర్తి చేసేలా సన్నాహాలు చేస్తున్నారు. ఆరో వార్డులో పదిహేను లక్షల రూపాయల వ్యయంతో బీటీ రోడ్డు పనులను బీజేపీ కార్యవర్గ సభ్యుడు భానుక నర్మదా మల్లికార్జున్తో కలిసి రామకృష్ణ ప్రారంభోత్సవ కార్యక్రమాలను గురువారం నిర్వహించారు. కంటోన్మెంట్ ఆరో వార్డు కార్తిక్ ఎన్క్లేవ్లో గత పన్నెండు సంవత్సరాలుగా బీటీ రోడ్డు ఎదురు చూస్తున్నారు. ఎన్నోసార్లు బీటీ రోడ్డు వేయాలని కాలనీ వాసులు విజ్ఞప్తి చేసినప్పటికీ ఎట్టకేలని కాలనీలో బీటీ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. తన భార్య నర్మదా బోర్డు సభ్యురాలుగా కొనసాగిన సమయంలో కాలనీలో బీటీ రోడ్డు పనులు జరిగాయని, అనంతరం వచ్చిన బోర్డు సభ్యులు ఎటువంటి అభివృద్ధి పనులు నిర్వహించలేదని భానుక నర్మదా మల్లికార్జున్ విమర్శించారు. కాలనీవాసులకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో భారీ వ్యయంతో బీటీ రోడ్డు పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. త్వరలో పార్కు అభివృద్ధి చేపడతామని హామీ ఇచ్చారు. బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ కంటోన్మెంట్ అభివృద్ధికి ఎనలేని కృషి చేస్తున్నారని, యువకుడు విద్యావంతుడైన రామకృష్ణకు బీజేపీ పెద్దలు ఎంపీ సీటు ఇస్తారన్న ఆశాభావాన్ని భానుక నర్మదా మల్లికార్జున్ వ్యక్తం చేశారు.
ఎలక్షన్ కోడ్ వచ్చినా, ఎలక్షన్స్ వచ్చినా ఆగే ప్రసక్తి లేదు. కాబట్టి ఏ కాలనీ వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. చాలా కాలనీ వాళ్ళు ఫోన్ చేస్తూ ఉన్నారు. మొన్న రామకృష్ణ గారు, మల్లికార్జున గారు మీరు ఇనాగ్రేషన్ చేసిండ్రు, మాదేప్పుడు మాదేప్పుడు అని. అదేవిధంగా ప్రతి ఒక్క కాలనీ చేసే బాధ్యత మాదే.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధి చెందుతుందని, మరోసారి ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీని గెలిపించుకోవాలని నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ సూచించారు. మల్కాజిగిరి పార్లమెంట్లో బీజేపీ జెండా ఎగరడం ఖాయమని రామకృష్ణ ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా అభివృద్ధి పనులపై దృష్టి పెట్టడం జరిగిందని, ఎన్నికల వరకు పది కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని రామకృష్ణ అన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం కంటోన్మెంట్ అభివృద్ధికి ఒక రూపాయి కూడా కేటాయించలేదని, కేవలం కేంద్ర నిధులతో కంటోన్మెంట్ అభివృద్ధి పనులు జరుగుతున్నాయని రామకృష్ణ అన్నారు.
దేశం మొత్తంలో ఏవైతే సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయో అవన్నీ కూడా కంటోన్మెంట్ లో వర్తించే విధంగా మొట్టమొదటి గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి గవర్నమెంటే ఈ రోజు వచ్చింది. దాని ద్వారానే ఇప్పుడు ఇక్కడ రోడ్ అయితే జరుగుతుందో ఫైనాన్స్ కమిషన్ ఫండ్స్ ద్వారానే ఈ రోజు మీకు ఇక్కడ రోడ్ జరుగుతుంది. మరి నేను మీ అందరికి కూడా నా ఒక హంబుల్ సబ్మిషన్ ఏంటిదంటే, ఏ ఎన్నికలు వచ్చినా మీరు భారతీయ జనతా పార్టీని గెలిపియండి, నరేంద్ర మోడీ గారిని బలపరచండి. ఎందుకంటే ఒక కమిట్మెంట్ తో పనిచేసే ఒక గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్.
ఆరో వార్డు కార్తిక్ ఎన్క్లేవ్లో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు బాణాల శ్రీనివాసరెడ్డి, వార్డు అధ్యక్షులు అజయ్ గౌడ్, కాలనీవాసులు సురేష్, రాజేష్, కృష్ణప్రసాద్, కిషోర్, ఎస్పీ జైన్, పబ్బా శ్రీనివాస్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాణాల శ్రీనివాసరెడ్డిని బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు మల్లికార్జునులు అభినందించారు.
వార్డు అభివృద్ధిలో బాణాల శ్రీనివాసరెడ్డి కీలక పాత్ర పోషిస్తున్నారని వారు అభినందించారు. వార్డులో ఎక్కడ ఎటువంటి సమస్యలున్నా ముందుండి తమ దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించే దిశగా కృషి చేయడం జరుగుతుందన్నారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సీటు ప్రయత్నంలో ఉన్న రామకృష్ణ అటు ఢిల్లీ ఇటు కంటోన్మెంట్ అన్నట్టుగా రోజువారీ పర్యటనలు కొనసాగుతున్నాయి. ఎక్కడైనా నోటిఫికేషన్ వెలువడుతుండటంతో సీటు కొరకు ఢిల్లీ వెళ్లి పార్టీ పెద్దలను కలుస్తూ ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. మరోవైపు కంటోన్మెంట్ పెండింగ్ లో ఉన్న అభివృద్ధి పనులు పూర్తి చేసి ఎన్నికల వరకు బీజేపీ బలాన్ని మరింత పెంచేలా ప్రయత్నాలు చేస్తున్నారు.
మున్నూరు కాపులంతా సంఘటితం కావాలని, అందరూ ఒక తాటిపైకొచ్చి మన సామాజిక వర్గ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించుకోవడానికి కృషి చేయాలని మున్నూరు కాపు సంఘం నేతలకు తన మనసులో మాటను మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ సీటు ఆశావహ నేత మల్కా కొమరయ్య చెప్పకనే చెప్పుకొచ్చారు. మేడ్చల్ మండలం టౌన్లో మున్నూరు కాపు నూతన కార్యవర్గ సంఘం ఏర్పాటు కాగా పల్లవి గ్రూప్స్ ఫౌండర్ బీజేపీ నాయకుడు మల్కా కోమరయ్యను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ తరుణంలో నూతన కార్యవర్గ సభ్యులను అభినందించారు. రాజకీయాలతో పాటు అన్ని రంగాల్లో మున్నూరు కాపులకు ప్రాధాన్యత దక్కేందుకు ప్రతి ఒక్కరూ ఒకటిగా ముందుకు సాగాలని కోరారు. మున్నూరు కాపు సంఘ భవన నిర్మాణానికి తన వంతు సహాయం అందిస్తానని వారికి హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మేడ్చల్ మండల్ మున్నూరు కాపు సంఘ అధ్యక్షులు సురేష్ పటేల్, ప్రధాన కార్యదర్శి వీరేష్ పటేల్, మేడ్చల్ టౌన్ మున్నూరు కాపు సంఘం అధ్యక్షులు వారాల పూర్ణచంద్రరావు, ప్రధాన కార్యదర్శి గోపాల్ పటేల్ మరియు సంఘ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ సిటీలో ట్వంటీ పర్సెంట్ అవుట్స్కట్స్లో. సిటీలో అయితే అగ్రికల్చర్ లేదు కాబట్టి వేరే డిఫరెంట్.
నూతనంగా ఏర్పాటవుతున్న ఆలయ గోపుర నిర్మాణం కార్యక్రమంలో భాగస్వాములు కావాలని కోరటంతో పాటు ఆహ్వాన పత్రిక అందజేసి తప్పక హాజరు కావాలంటూ మల్కా కోమరయ్యను మల్లాపూర్ డివిజన్ యాదవ సంఘం సభ్యులు కోరారు. కంటోన్మెంట్ మహీంద్రా హిల్స్ లోని బీజేపీ కార్యాలయంలో బీజేపీ నాయకుడు మల్కా కోమరయ్యను మర్యాదపూర్వకంగా కలిసి ఆహ్వాన పత్రికను యాదవ సంఘం నేతలు అందించారు. మల్లికార్జున స్వామి ఆలయ గోపుర నిర్మాణంను పురస్కరించుకుని పోస్టర్ను ఆవిష్కరించడంతో పాటు తప్పక హాజరు కావాలంటూ కోరారు. కార్యక్రమంలో యాదవ సంఘం అధ్యక్షుడు Aladi Krishna Yadav, working president Palle Kumar Yadav, general secretary Rajmal Yadav, మెంబర్లు అల్కేష్ యాదవ్, విజయ్ కుమార్ యాదవ్, శ్రీనివాస్ యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు. నగరంలో అడుగుపెట్టిన యాదవ నేతకు యాదవ నేతలు ఘన స్వాగతం పలికారు. కొమురవెల్లి మల్లన్న సన్నిధిలో ప్రారంభం కానున్న కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆ నేత మారగా ఎయిర్పోర్ట్లో అందిన ఆహ్వానం చూసి ఆశ్చర్యపోక తప్పలేదు. యాదవ బంధువులంతా పోటీ పడుతూ సన్మానాలతో ముంచెత్తగా ఇంతటి స్పందన చూసి తన కోసం ఇంతగా తరలివచ్చిన యాదవులను ఆ యాదవ నేత ఆనందంలో మునిగిపోయారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి మోహన్ యాదవ్ భాగ్యనగరంలో అడుగుపెట్టారు. బేగంపేట ఎయిర్పోర్టుకు ప్రత్యేక విమానంలో చేరుకున్న ఆయనకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి, ఓబీసీ జాతీయ అధ్యక్షుడు లక్ష్మణ్, కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్తో పాటు పలువురు ఘన స్వాగతం పలకగా ఎయిర్పోర్ట్ నుండి బయటకు రాగానే ఆయనపై అభిమానంతో తరలివచ్చిన యాదవ నేతలను చూసి ఆయన ఆనందపడిపోయారు. ప్రతి వారి చేతిలో శాలువాలు, పూల బొకేలతో పాటు దండలతో ఆయనకు ఘన స్వాగతం పలకగా సెక్యూరిటీ వద్దని దూరం జరుపుతుంటే వారి అభిమానమే ముఖ్యం అంటూ ప్రతి ఒక్కరి సన్మానం అందుకుంటూ అక్కడి నుండి కొమరవెల్లి మల్లన్న ఆలయానికి కంటోన్మెంట్ మీదుగా బయలుదేరారు. కొమరవెల్లి మల్లన్న సన్నిధికి చేరుకున్న అనంతరం ఆలయ అధికారులు ఘనస్వాగతం పలకగా మల్లన్నను దర్శించుకుని ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు వేద విద్యార్థుల మంత్రోచ్చరణల మధ్య ఆశీర్వచనాలు అందుకున్నారు. దక్షిణ మధ్య రైల్వే ఆధ్వర్యంలో నూతనంగా రైల్వే స్టేషన్ ఏర్పాటుకు కార్యక్రమంను ఏర్పాటు చేయగా స్టేషన్ నిర్మాణంకు భూమి పూజను నిర్వహించారు.
కంటోన్మెంట్ మారేడుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రౌడీ షీటర్లకు పోలీసులు ఝలకిచ్చారు. కొత్తగా సీఐగా పదవి బాధ్యతలు అందుకున్న శ్రీనివాస్ నేరుగా రౌడీ షీటర్ల వ్యవహారంపై దృష్టి పెట్టారు. వారు రోజువారీ దినచర్య ఏమిటి, ఈ మధ్యకాలంలో నేరాలకు పాల్పడ్డారా అన్న విషయాలపై ఆరా తీయడంతో పాటు ఇక వారికి కౌన్సిలింగ్ అందించేందుకు మారేడుపల్లి పోలీస్ స్టేషన్లో సమావేశం నిర్వహించారు. మారేడుపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో పలువురు రౌడీ షీటర్లు సీఐ శ్రీనివాస్ పిలుపుతో పోలీస్ స్టేషన్కు తరలిరాగా ప్రస్తుతం వారి నడవడిక ఎలా ఉంది, ఈ మధ్యకాలంలో జరిగిన నేరాల్లో వారి పాత్ర ఏమైనా ఉందా, అందరూ నేరాలకు దూరంగా ఉంటున్నారన్న విషయాలను పోలీస్ స్టేషన్ సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. రౌడీ షీటర్లు ప్రజలను భయపెట్టే పనులు చేసినా లేక నేరాలకు పాల్పడినా రూల్స్ ప్రకారం చర్యలు మరోలా ఉంటాయంటూ సీఐ వారికి కౌన్సిలింగ్ ఇచ్చారు.
మొన్నటి వరకు భక్తిభావంతో తీర్థక్షేత్రాలు దర్శించుకున్న కార్పొరేటర్ అదే భక్తిభావంతో పలు ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. నిన్నటి వరకు వసంత పంచమి పురస్కరించుకుని పలు ఆలయాల్లో ప్రత్యేక పూజల్లో పాల్గొనగా నేడు పహాడీ హనుమాన్ దేవాలయంలో పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. వెస్ట్ మారేడుపల్లిలోని సర్వేశ్వర ఆలయంలో సరస్వతి అమ్మవారిని దర్శించుకుని వసంత పంచమిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఈ రోజు మహేంద్రా హిల్స్ లో పహాడీ హనుమాన్ మందిరంలో జరిగిన పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. శ్యాంబాబా వార్షికోత్సవం పురస్కరించుకుని శ్యాంబాబా ఆశీర్వాదాలు తీసుకోవడంతో పాటు ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు.
चली होगी, मैं मंदिर जा रहा हूँ मम्मी, आप पाए लागू पैर छू के। सुबह सुबह सुन रहे थे आप।
కంటోన్మెంట్ మడ్ఫోర్ట్ అంబేద్కర్ హట్స్ లో శ్రీ సంత్ sevalal మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. మడ్ఫోర్ట్ గుడిసెవాసులంతా ఒకటిగా ఈ వేడుకలు నిర్వహించడంతో పాటు ప్రత్యేక హోమ పూజలు చేశారు. కార్యక్రమంలో పలువురు నేతలతో పాటు పోలీస్ అధికారులు పాల్గొనగా వారందరినీ శాలువా కప్పి సన్మానించి sevalal మహారాజ్ విశిష్టతను తెలియచెప్పారు. ప్రతి ఏటా ఇక్కడ వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతుండగా ఈసారి వేడుకల్లో అతిథిగా కార్ఖానా ఎస్ఐ నరేష్ పాల్గొని వారి కోరిక మేరకు ప్రత్యేక పూజ కార్యక్రమంలో పాల్గొన్నారు. తమకు దారి చూపిన మహనీయుడు సంతం sevalal మహారాజ్ అని, ఆయన చూపిన మార్గంలో తమ ప్రయాణం సాగుతుంది అంటూ అసోసియేషన్ సభ్యులు తెలిపారు. కార్యక్రమంలో మేఘ్యా నాయక్, బాలు నాయక్, గంగూలీ నాయక్, శాంబా, అశోక్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
శ్రీ సంత్ sevalal మహారాజ్ జయంతి వేడుకలు మడ్ఫోర్ట్తో పాటు మహేంద్ర హిల్స్ ప్రాంతంలో అసోసియేషన్ వాసులు ఘనంగా నిర్వహించారు. sevalal సభ్యుల ఆహ్వానంతో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా cantonment contestant B J P M L A Shri Ganesh పాల్గొని ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడంతో పాటు జయంతి వేడుకలను ప్రారంభించారు. బంజారాల ఆరాధ్య దైవం శ్రీ సంత్ sevalal మహారాజ్ సమాజ శ్రేయస్సు కోసం ఎంతగానో కృషి చేశారని, ఆయనను మార్గదర్శకంగా తీసుకుని అందరూ ఆదర్శనీయంగా ముందుకు సాగాలంటూ శ్రీ గణేష్ తెలియజేయడంతో పాటు బంజారా సోదర సోదరిమణులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు.
కార్యక్రమంలో బాలు నాయక్ గారు, మేఘా నాయక్, సోమలా నాయక్, నరేష్ నాయక్, గిరు నాయక్, రవి నాయక్ తో పాటు పలువురు బీజేపీ కార్యకర్తలు, నేతలు భారీగా పాల్గొన్నారు.
శ్రీ సంత్ sevalal మహారాజ్ జయంతిని పురస్కరించుకుని ప్రత్యేక సేవా కార్యక్రమాలను బీజేపీ నేతలు నిర్వహించారు. sevalal జయంతిని పురస్కరించుకుని మంచి ఆలోచనతో వారు ముందుకు రాగా తమకు వచ్చిన ఆలోచన వెంటనే ఆచరణలో పెట్టి అందరి నోటా మంచి పేరు అందుకున్నారు. కంటోన్మెంట్ కార్ఖానాలో ఆర్కేఎస్ మదర్ తెరీసా ఫౌండేషన్లో sevalal మహారాజ్ జయంతి వేడుకలను బీజేపీ నేతలు నిర్వహించారు. అందులో భాగంగా మదర్ తెరీసా ఆశ్రమంలో ఉంటున్న వారందరికీ తమ వంతుగా ఫ్రూట్స్ ను అందించి జయంతి వేడుకల శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో మంజునాథ్, బీజేపీ సీనియర్ నాయకులు శంకర్రావు, విజయానంద్, నాగభూషణ్ రెడ్డి, రాజు మల్లేష్, జగన్, యాంథనీతో పాటు పలువురు పాల్గొన్నారు.
sevalal జయంతి సందర్భంగా ఆర్కే వంశులు.
అయ్యప్ప స్వామి దీక్షలో ఉన్న జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు ఆ శబరీషుని సన్నిధికి ప్రయాణమయ్యారు. తన కుటుంబ సభ్యులతో కలిసి శబరిని చేరుకోవటంతో పాటు ఆ స్వామివారి సన్నిధిలో స్వామి నామ సంకీర్తనలతో దైవభక్తులు మునిగిపోయారు. విరుముడు నెత్తిన పెట్టుకుని శబరిమలై చేరుకోవటంతో పాటు అయ్యప్ప స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో నరసింహ ముదిరాజ్ పాల్గొన్నారు. తన కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకోవటం చాలా ఆనందంగా ఉందని, స్వామివారి సన్నిధిలో పలు పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగిందని నరసింహ ముదిరాజ్ తెలిపారు. పుల్వామా ఉగ్రదాడిలో మృతి చెందిన వీర జవాన్లకు ఘనంగా శ్రద్ధాంజలి ఘటించారు. Monda division Ambedkar Nagar S C youth సభ్యులు శివకుమార్, బాలు యాదవ్ల ఆధ్వర్యంలో బుధవారం రాత్రి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అమరవీరులకు శ్రద్ధాంజలి ఘటించారు. ముఖ్య అతిథిగా Monda division corporator Kontham Deepika Naresh, cantonment B J P contested M L A Shri Ganesh ను పాల్గొన్నారు. దేశం కోసం ప్రాణాలర్పించిన వీర జవాన్లు ప్రజల గుండెల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని అన్నారు. అంబేద్కర్ నగర్ నుండి కొవ్వొత్తుల ర్యాలీతో మారేడుపల్లి వరకు ర్యాలీ నిర్వహించారు. ఉగ్రవాదుల దాడిలో మృతి చెందిన వీర జవాన్ల చిత్రపటాలకు శ్రద్ధాంజలి ఘటించారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు వైశాలిని, డివిజన్ అధ్యక్షుడు వీరవర్ధన్, సీనియర్ నాయకులు ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
పుల్వామా దాడితో నాడు వీరమరణం పొందిన సైనికులకు నివాళులర్పిస్తూ క్యాండిల్ ర్యాలీని కంటోన్మెంట్ ఐదో వార్డులో నిర్వహించారు. వార్డు బీజేపీ అధ్యక్షుడు విజయ్ యాదవ్ ఆధ్వర్యంలో మారేడుపల్లి, వాల్మీకి నగర్ ప్రాంతాల్లో ఈ ర్యాలీని ఏర్పాటు చేయగా సైనికులకు ఘన నివాళులర్పిస్తూ స్థానికులంతా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. క్యాండిల్స్ పట్టుకుని ర్యాలీ నిర్వహించడంతో పాటు ప్రాణాలర్పించిన ఆనాటి జవాన్లకు జైజేలు కొట్టారు. కార్యక్రమంలో వీరేష్, మహేష్, సాయిలు, శంకర్, మల్లేష్, చిరంజీవి, భీమా, మహాదేవ్, జై జవాన్, జై కిసాన్ టీం సభ్యులు పాల్గొన్నారు.
సమస్యల పరిష్కారమే ధ్యేయంగా కార్పొరేటర్ సామల హేమ ముందుకు సాగుతున్నారు. సమస్యను అడిగి తెలుసుకోవడంతో పాటు వెనువెంటనే అధికారులకు తెలియజేసి శాశ్వత పరిష్కారానికి కృషి చేయమంటూ హేమ కోరారు. సికింద్రాబాద్ సీతాఫల మండి డివిజన్లో మహమ్మద్గూడలో కార్పొరేటర్ సామల హేమ పర్యటన చేపట్టారు. అధికారులతో కలిసి సమస్యలతో సతమతమవుతున్న ప్రాంతాల్లో పర్యటన చేపట్టడంతో సీవరేజ్ ఓవర్ఫ్లో కారణంగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులు తెలియచెప్పారు. నూతన లైన్ ఏర్పాటుకు ప్రపోజల్ సిద్ధం చేయాలని, ఉన్నతాధికారుల దృష్టికి సమస్య పరిస్థితిని తెలియచేయాలని సూచించారు. పర్యటనలో water works manager Navva Navya, G H M C A E Kaushik, B R S నాయకులు కరాటే రాజు, జకీర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
మీ సెల్ ఫోన్ దొంగతనానికి గురైందా? ఇక ఫోన్ దొరకదని బాధపడుతున్నారా? దొరికితే పోలీస్ కేసు, కోర్టు చుట్టూ తిరగాల్సి వస్తుందని సంకోచిస్తున్నారా? మీ ఫోన్కు మేం భరోసా అంటూ జీఆర్పీ పోలీసులు దొంగతనానికి గురైన ఫోన్లను బాధితులకు అప్పగించి తమ పనితనాన్ని చాటి చెప్పారు. సాంకేతిక పరిజ్ఞానంతో చోరుకి గురైన రైల్వే ప్రయాణికుల సెల్ ఫోన్లను పలు రాష్ట్రాల నుంచి రికవరీ చేసి బాధితులకు అందజేశారు. విలువైన ఫోన్లు పోగొట్టుకుంటే ఆందోళన చెందవద్దని సాంకేతిక పరిజ్ఞానంతో సెల్ ఫోన్ తిరిగి పొందాలని పోలీసులు సూచిస్తున్నారు. ఇంతకు ఏమిటా సాంకేతిక పరిజ్ఞానం? రైల్వే పోలీసులు ఏం చెప్తున్నారు? సెల్ ఫోన్లకు భరోసా ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB News TELUGU ఛానల్లో.
సో దాదాపు నూట యాభై ఈ సెల్ ఫోన్లు ఈ Central Equipment Identity Register C I R ఆ డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికాం డెవలప్ చేసిన సాఫ్ట్వేర్ ద్వారా ఈ ఫోన్ మనము ట్రేస్ చేస్తూ
ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్న వీరంతా రైలు ప్రయాణంలో తమ సెల్ ఫోన్లు దొంగతనానికి గురైన బాధితులు. ఇక తమకు సెల్ ఫోన్ దొరకదని భావించిన వారికి ఫోన్లను కనిపెట్టి మరీ బాధితులకు రైల్వే పోలీసులు ఫోన్లను అందజేయడంతో వారి ఆనందం ఎంత చెప్పుకున్నా తక్కువే.
ఫోన్ పోయినప్పుడు ఎంత బాధపడినామంటే అసలు ఈరోజు సార్ కాల్ చేసి ఫోన్ రికవరీ చేసామమ్మా అంటే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట.
ఒకప్పుడు విలువైన సెల్ ఫోన్ పోతే పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి వచ్చేది. దొంగ దొరికితే తప్ప సెల్ ఫోన్ రికవరీ కాదు. ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. మీ సెల్ ఫోన్ పోయిందా? వెంటనే మీరు చేయాల్సిందల్లా మీ దగ్గరలోని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలి. ఆ వెంటనే W W dot C E I R dot G O V dot ఇన్లో dot ఇన్కు login అయి మీ ఫోన్ ఐఎంఈ నంబర్, ఇతర వివరాలను పూర్తి చేయాల్సి ఉంటుంది. పోలీస్ స్టేషన్లో ఇచ్చిన ఫిర్యాదును మీ సేవ ద్వారా రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మీ ఫోను ఆటోమేటిక్గా బ్లాక్ అవుతుంది. ఎవరైనా వేరే సిమ్ వేసినా ఆటోమేటిక్గా అందులో వేసిన ఫోన్ నెంబర్తో సహా మెసేజ్ వస్తుంది. సికింద్రాబాద్ రైల్వే పోలీసులు గురువారం సుమారు నూట యాభై ఫోన్లను స్వాధీనం చేసుకుని బాధితులకు అందజేశారు. ఈ ఫోన్లన్నీ కూడా సిఈఐఆర్ ఫోటర్ ద్వారానే రికవరీ చేయడం జరిగిందని రైల్వే ఏడీజీ మహేష్ భగవత్ తెలిపారు.
ఈ ఎవరికి ఏమైనా ఫోన్ అది మిస్ అయింది, ఎవరైనా తీసుకెళ్లారు, స్నాచ్ చేశారు, ఆ పరిస్థితిలో భయపడద్దు. ఇమీడియట్లీ మీరు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి మీరు వెళ్ళొచ్చు. Otherwise C E I R dot G O V dot I N ఆ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ మీ సెల్ ఫోన్ నంబర్, మీ ఐఎంఐ నంబర్ అంతా మీరు అంతా ఇస్తే, ఫిలప్ చేస్తే ఎవరు ఆ సెల్ ఫోన్లో మళ్ళా కొత్త సిమ్ పెడతారు. అప్పుడు ఇమీడియట్లీ మనకి అలర్ట్ వస్తుంది. ఐఎంఐ నంబర్ ఇమీడియట్ బ్లాక్ అవుతుంది.
రైల్వే స్టేషన్లో చోరీలకు పాల్పడిన వారు తక్కువ ధరకు అమ్మారని, ఇతర రాష్ట్రాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో సైతం ఈ ఫోన్ ఉపయోగించేందుకు ప్రయత్నించిన వారిని సంప్రదించడం జరిగిందని, దొంగిలించిన ఫోన్లు వాడితే కేసులవుతాయని హెచ్చరించడంతో చాలా మంది ఫోన్లను కొరియర్ ద్వారా మరికొన్ని చోట్ల తామే స్వయంగా వెళ్లి రికవరీ చేయడం జరిగిందని అడిషనల్ ఏడీజీ మహేష్ భగవత్ తెలిపారు. ఈ పద్ధతి ద్వారా కోర్టుకు సైతం వెళ్లకుండా చోరీకి గురైన ఫోన్లను బాధితులకు స్వయంగా అందించడం జరుగుతుందని తెలిపారు.
సిఐఆర్ ఫెసిలిటీ ఎలా ఉంటుంది అంటే, ఎందుకు ఫోన్ రిటర్న్ వస్తున్నాయి అంటే కేసు అవుతుంది, ఆ భయంతో రిటర్న్ వస్తున్నాయి. మనకి ఏం ఇంపార్టెంట్ ఉంది? మనకు ఫోన్ రావడం ఇంపార్టెంట్ అది.
సికింద్రాబాద్ జీఆర్పీ రైల్వే స్టేషన్ వద్ద పలువురు బాధితులకు ఫోన్లను అప్పగించారు. సెల్ ఫోన్లు తిరిగి పొందుతామని తాము అనుకోలేదని పోలీసులు తమ సెల్ ఫోన్లను అందించడంలో వారు చేసిన కృషిని బాధితులు ప్రశంసించారు.
ఇంత గొప్పగా వర్క్ చేస్తారా మన పోలీ పోలీస్ అనేటటువంటిది అప్పుడు తెలిసింది. హండ్రెడ్ కి డయల్ చేయగానే ప్రతి ఒక్కరికి.
అయితే ఈ కేసులో కొసమెరుపు ఏమిటంటే నూట యాభై ఫోన్లు రికవరీ చేసినప్పటికీ ఒక్క దొంగను కూడా పోలీసులు అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే సెల్ ఫోన్ దొంగిలించిన దొంగ ఇతరులకు తక్కువ ధరకు అమ్మారు. సాంకేతిక పరిజ్ఞానంతో సెల్ ఫోన్ వాడేందుకు ప్రయత్నించిన వారిని సంప్రదించి పోలీసులు హెచ్చరించడంతో వారే స్వయంగా సెల్ ఫోన్ తిరిగివ్వడంతో బాధితులకు పోలీసులు భద్రంగా వారి సెల్ ఫోన్లను అప్పగించారు. సెల్ ఫోన్ దొంగలపై మరింత నిఘా పెంచి పట్టుకునేలా పోలీసులు ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. రైల్వే స్టేషన్ వద్ద జరిగిన విలేకరుల సమావేశంలో ఎస్పీ షేక్ సలీమా, సిఐలు సాయిశ్వర్ గౌడ్, ఎల్లప్పతో పాటు పలువురు పాల్గొన్నారు. సిఈఐఆర్ స్పెషల్ టీం సభ్యులకు రైల్వే ఏడీ జి మహేష్ భగవత్ అభినందించి రివార్డులను అందజేశారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.